Hello all. So మనకు రీసెంట్గా Raja Saab మూవీ రిలీజ్ అయింది కదా. ఆ మూవీ అయితే హిందీలో చాలా ఘోరంగా కలెక్షన్స్ వస్తున్నాయి. మనం రిపోర్ట్ చూస్తుంటే టోటల్గా ఓవరాల్గా 4 డేస్లో కలిపి 16 క్రోర్స్ కూడా కలెక్ట్ చేయలేకపోయింది Raja Saab మూవీ. ఒకప్పుడు ఇదే prabhas గారు యాక్టింగ్ చేసిన బాహుబలి 2 అండ్ కల్కి మూవీస్ హిందీలో ఫస్ట్ వీకెండ్లోనే 100 క్రోర్స్ పైగా కలెక్ట్ చేసాయి. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, ఏ సినిమాకైనా ఎంత పెద్ద స్టార్ హీరో ఉన్నా, ఎంత పెద్ద స్టార్ కాస్ట్యూమ్ ఉన్నా, ప్రొడక్షన్ ఉన్నా, బేసిక్ నీడ్ వచ్చేసి మనకు స్టోరీ. స్టోరీలో కంటెంట్ అంటే స్టోరీలో కంటెంట్ స్ట్రాంగ్గా లేకపోతే నువ్వు ఎంత పెద్ద హీరోని పెట్టి pan India hero, pan world హీరోని పెట్టి నువ్వు సినిమా తీసినా కూడా కలెక్షన్స్ అయితే రావు. ఈ సినిమాకి ఫస్ట్ రోజే వరల్డ్ వైడ్గా 112 కోట్ల పైనే వచ్చాయని అనౌన్స్ చేశారు. అంటే 112 క్రోర్స్. సెకండ్ డే, థర్డ్ డేకి వచ్చేసరికి 183 క్రోర్స్ అండ్ ఫోర్త్ డేకి వచ్చేసరికి 201 ప్లస్ క్రోర్స్ వచ్చాయని మనకు people media factory వాళ్ళు అయితే అనౌన్స్మెంట్ చేశారనమాట అఫీషియల్గా. అంటే 500 క్రోర్స్ పెట్టి తీసిన మూవీ ఓన్లీ 4 డేస్లో ఇంత కలెక్ట్ చేసిందంటే 50 రూపీస్కి 20 రూపీస్ ప్రాఫిట్ వచ్చినట్టు కదా, అది ప్రాఫిట్ అంటామా? సో కంటెంట్ అనేది చాలా important. Content is the king. చిన్న చిన్న సినిమాలు పెద్ద మంచి కంటెంట్ తోటి వచ్చి హిట్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఆడియన్స్ మారారు. హీరోని హీరోయిన్ని చూసి సినిమాకి రావట్లేదు, డైరెక్టర్ని, కంటెంట్ని, వాళ్ళ టేకింగ్ని చూసి సినిమాకి వస్తున్నారు. సో అట్లా ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చే ప్రతి సినిమా కూడా కంటెంటే చాలా ఇంపార్టెంట్. సో అంతెందుకండి, రీసెంట్గా మనకు లాస్ట్ ఇయర్ డిసెంబర్ 25లో దురంధర్ మూవీ వచ్చింది హిందీలో. ఈ సినిమా ఈ రోజుకి కూడా 38 రోజు 39 రోజు అనమాట. ఈ రోజుకి కూడా బాలీవుడ్లో ఓవరాల్గా 7 క్రోర్స్ అంటే 6.5 క్రోర్స్ కలెక్ట్ చేసిందంటే ఈ సినిమా. అంటే చూడండి, ఇంకా అంటే ఆ సినిమా రిలీజ్ అయ్యి 1 మంత్ పైన అయింది. ఈ 38 రోజు, 39 రోజు, 40 రోజు కూడా 7 క్రోర్స్ కలెక్ట్ చేస్తుందంటే రీసెంట్గా రిలీజ్ అయిన పాన్ ఇండియా స్టార్ సినిమా అసలు కథలో కంటెంట్ లేక వాళ్ళు క్లైమాక్స్ని చేంజ్ చేసినా కూడా అప్పటికే జరగరాని కూడా జరిగిపోయింది అనమాట. ఒక్కసారి ఇప్పుడు వచ్చి అందరు డైరెక్టర్స్ గుర్తుపెట్టుకోండి, కథ మన క్రూ కన్నా, సో అందులో కాస్ట్ కన్నా, సో స్టోరీలో దమ్ముందా లేదా అదే చాలా ఇంపార్టెంట్. Thank you.